Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి తన తల్లి శోభచంద్ర ఫోటో దగ్గరకు వెళ్ళి శోభచంద్ర ఫోటో ముందు ఉన్న మువ్వలను తన మనసుకు దగ్గరగా తీసుకొని హత్తుకుంటూ ఉంటుంది. ఇక అలాగే శోభచంద్ర చీరలు, శోభచంద్ర నగలు అన్నిటినీ కూడా భూమి దగ్గరకు తీసుకొని హత్తుకొని, అమ్మా నీ ప్రేమకు దూరం అయిపోయాను. నువ్వు ఎంతగానో కష్టపడి నీ ప్రాణం పోతున్నా కూడా నా ప్రాణాన్ని కాపాడాలని ప్రయత్నించావు. నువ్వు కోరుకున్న విధంగానే నా ప్రాణం నిలబడ్డదమ్మా. నేను నాన్న దగ్గరకు చేరాలని నువ్వు బలంగా కోరుకున్నట్టున్నావు. అందుకే నాన్న దగ్గరకు ఎలాగైతే ఏంటి చేరుకున్నాను. నీ కోరిక నెరవేరింది కదమ్మా, ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉన్నావా అని భూమి తన తల్లి శోభచంద్ర వస్తువులను ముట్టుకొని శోభచంద్ర ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా భూమి శోభచంద్ర ఫోటో దగ్గరకు వెళ్ళి, అమ్మా నేను ఫ్రీ డ్యాన్స్ అకాడమీ పెట్టాలనుకుంటున్నాను. దానికి గాను నాన్నని ఒప్పించాలి. నా బాధను చూడలేక శత్రువైన గగన్ గారి ముందు తలదించి నన్ను గగన్ గారికి ఇచ్చి పెళ్లి చేయటానికి సిద్ధపడ్డారు. అలాంటి నాన్న ఇప్పుడు నేను ఫ్రీ డ్యాన్స్ అకాడమీ పెడతానంటే ఒప్పుకుంటారనే అనుకుంటున్నానమ్మా. కానీ ఆ అపూర్వ ఉందే ఎక్కడ నాన్ని డైవర్ట్ చేస్తుందోనని భయంగా ఉందమ్మా అని చెప్పి భూమి శోభచంద్ర మువ్వలు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా కాసేపటికి భూమి భూమి అని చెప్పి చెర్రీ పిలుపులు భూమికి వినిపిస్తూ ఉంటాయి. ఇక భూమి శోభచంద్ర చీరలు కబోర్డ్లో పెట్టబోతూ ఉండగా అందులో నుంచి ఒక డైరీ బయటపడుతుంది. ఇదేంటి ఏదో డైరీలా ఉంది అని చెప్పి భూమి ఓపెన్ చేసి చూస్తుంది. అందులో పుట్టబోయే నా బిడ్డ కోసం ఈ తల్లి శోభచంద్ర రాస్తున్న డైరీ అని చెప్పి రాసి ఉంటుంది. అమ్మ నా కోసం ఈ డైరీ రాసిందా అని చెప్పి భూమి డైరీని దగ్గరగా తీసుకొని మనసుకి హత్తుకుంటూ ఉంటుంది. అమ్మ డైరీలో నా గురించి ఏం రాసిందో అని చెప్పి భూమి డైరీని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఏ తల్లి కూడా పుట్టబోయే బిడ్డ గురించి డైరీలో రాయదేమో, బహుశా ఈ తల్లి మాత్రమే రాస్తుందేమో. శరత్ చంద్ర శోభచంద్రల గారాల పట్టి నాకు పుట్టబోయే బిడ్డ నాకు కూతురే పుట్టాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నా ఆశయాలకు అనుగుణంగా నాకు లాగానే నా బిడ్డకు కూడా నాట్యం నేర్పించి నా అంతటి దాన్ని చెయ్యాలని నా కోరిక. ఎంతోమంది నాట్యం నేర్చుకోవాలని ఉన్నా కూడా నేర్చుకోలేకపోతూ ఉంటారు. కానీ నా కూతుర్ని కూడా నా అంతటి దాన్ని చేసి అందరికీ అందుబాటులో నాట్యం ఉండేలా చేయాలని, నాట్యం గురించి మర్చిపోతున్న రోజుల్లో నాట్యం గురించి అందరికీ తెలిసేలా చేయాలన్నది నా కూతురి ద్వారా నేను నెరవేర్చుకోవాలనుకుంటున్న కోరిక. అందుకే నాకు కూతురు పుట్టాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నాకు పుట్టబోయే బిడ్డ కోసం ఈ డైరీలో నా ఆశయాలు, నా ఇష్టాలు అన్నిటినీ కూడా రాసి పెడుతున్నాను. ఏదో ఒకరోజు నేను తనకి దగ్గరలో ఉండకపోయినప్పటికీ ఈ డైరీని చూసి మా అమ్మ కోరిక ఇది అని చెప్పి నా కూతురు ఎప్పటికీ గుర్తుంచుకొని నా కోరికను నెరవేర్చాలన్న ఉద్దేశంతోనే ఈ డైరీని నేను రాస్తున్నాను అని చెప్పి ఆ డైరీలో రాసి పెట్టి ఉంటుంది. అది చూసి భూమి ఏడుస్తూ, అమ్మా నీ కోరికలు నీ ఆశయాలు అన్నిటినీ నేను నెరవేరుస్తానమ్మా. నువ్వు కోరుకున్న విధంగానే నీకు కూతురే పుట్టిందమ్మా. నీ కూతురుకు కూడా నీకులాగే నాట్యం అంటే ప్రాణమమ్మా అని చెప్పి భూమి డైరీని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. నాన్నను ఒప్పించి ఎలాగైనా సరే నీ ఆశయాలకు అనుగుణంగా ఫ్రీ డాన్స్ అకాడమీని నిర్మించాలనుకుంటున్నానమ్మా అని చెప్పి భూమి డైరీని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అటుగా అపూర్వ వెళ్తూ ఉంటుంది. అపూర్వ భూమిని చూసి రూమ్లోకి వస్తుంది. ఏయ్ భూమి, ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ ప్రశ్న అడగటానికి మీరెవరు? ఇది మా అమ్మ రూమ్, నేను కాకుండా ఎవరు వస్తారు అని చెప్పి భూమి అంటుంది. మీ అమ్మ రూమే అయ్యుండొచ్చు, కానీ ఈ రూమ్లోకి ఎవరైనా వస్తే నా బావ కోప్పడతాడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అది నేను రాకముందు, నేను వచ్చిన తర్వాత నాన్న ఎక్కువ టైంని ఈ రూమ్లోనే స్పెండ్ చేయాలనుకుంటున్నారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అవును భూమి, నిన్న ఒక విషయం అడగాలనుకుంటున్నాను. నువ్వు ఏదో ఫ్రీ డ్యాన్స్ అకాడమీ నిర్మిస్తానని అందరిలో అనౌన్స్ చేసావంట అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అప్పుడే నీ వరకు వచ్చిందా ఈ విషయం అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. తెలుస్తుంది కదా భూమి, కానీ నీ కోరిక ఎప్పటికీ నెరవేరదు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నెరవేరుతుంది అని చెప్పి భూమి అంటుంది. అందుకు మీ నాన్న ఒప్పుకోడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మా నాన్నను ఒప్పించి మా అమ్మ కష్టపడి సంపాదించిన డబ్బుతోనే ఫ్రీ డ్యాన్స్ అకాడమీని నిర్మిస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి భూమి అపూర్వతో చెప్తూ ఉంటుంది. సరే భూమి, ఛాలెంజ్ చేసుకుందామా? డాన్స్ అకాడమీకి బావ ఒప్పుకోడని నేనంటాను, నువ్వేమో డాన్స్ అకాడమీకి బావను ఒప్పిస్తా అంటున్నావు. చిన్న ఛాలెంజ్ చేసుకుందామా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నీతో నేను ఛాలెంజ్ చేస్తున్నాను అపూర్వ, మా నాన్నను ఒప్పించి ఫ్రీ డ్యాన్స్ అకాడమీ ఈ హైదరాబాద్లో పెట్టేస్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మాయి అంతా బాగానే ఉంది, గెలిచిన వాళ్ళ పరిస్థితి ఏంటి, గెలవని వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. అది కూడా నువ్వే చెప్పు భూమి అని చెప్పి అపూర్వ అంటుంది. ఛాలెంజ్ అన్నది మీరు కాబట్టి మీరే చెప్పండి అని చెప్పి భూమి అంటుంది. ఓడిపోతే గగన్ని వదిలేసుకుంటావా భూమి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నావు అపూర్వ అని చెప్పి భూమి అంటుంది. నువ్వే చెప్పావు కదా ఛాలెంజ్లో నువ్వు ఓడిపోతే గగన్ని వదులుకోవాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. గెలిస్తే ఏం చేస్తావు అపూర్వ, నువ్వు చేసిన పాపాలన్నీ మా నాన్న ముందు ఒప్పుకొని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. సరే భూమి, మన ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాం అని చెప్పి అపూర్వ అంటుంది. అమ్మాయి, అల్లుడు గారు ఆ భూమి కోసం ఒప్పుకుంటే నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోవాలమ్మాయి అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. బావ ఎప్పటికీ నాట్యం అంటేనే ఇష్టపడడు, ఎందుకంటే ఆ నాట్యం మూలంగానే ఆ శోభచంద్ర చనిపోయిందని బావ బలంగా నమ్ముతున్నాడు. బావ నమ్ముతున్న దాన్ని మనం ఇంకొంచెం రెచ్చగొట్టి ఈ భూమి కూడా ఆ డాన్స్ అకాడమీ జోలికి పోకుండా చూద్దాం. మనకు అటు సాధన నుంచి డబ్బులు వస్తాయి, ఇటు భూమి కూడా గగన్ని వదులుకుంటానని చెప్పి ఛాలెంజ్ చేసింది కదా అని చెప్పి అపూర్వ అంటుంది. చూద్దాం అమ్మాయి, భూమి గెలుస్తుందో నువ్వు గెలుస్తావో అని చెప్పి గోరింటాకు అంటుంది. ఏంటి పిన్ని నా వెంటే తిరుగుతూ ఉంటావు, ఆ భూమికి సపోర్ట్ చేస్తున్నావేంటి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. సపోర్ట్ చేయటం కాదమ్మాయి, అల్లుడు గారికి ఆ భూమి పైన ఉన్న ప్రేమ కదా, అందుకే అలా మాట్లాడుతున్నాను అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ మాయ మాయ అని చెప్పి గట్టి గట్టిగా అరుచుకుంటూ వస్తాడు. ఒరే చెర్రీ, ఏంట్రా అలా అరుస్తున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య, భూమి గగన్ అన్నయ్యల పెళ్లి కార్డులు వచ్చాయి, వాటి గురించి చెప్దామనే మామయ్యను పిలుస్తున్నాను అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర వస్తాడు. పెళ్లి కార్డులు వచ్చాయా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అదేంటి మావయ్య అంత షాకింగ్గా అడుగుతున్నారు అని చెప్పి చెర్రీ అంటాడు. ఏం లేదులే చెర్రీ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇంకా పెళ్లి కార్డులు తలా ఒకటి తీసుకొని అందరూ కూడా చూస్తూ ఉంటారు. నాన్న కార్డు చాలా బాగుంది కదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏం మాట్లాడలేక బాగుందమ్మా బాగుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. నాన్న మొదటి కార్డు అమ్మ ఫోటో దగ్గర పెడదాం, అమ్మ దీవెనలతో అమ్మ ఆశీస్సులతో నా పెళ్లి జరగాలి అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మ భూమి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక నక్షత్ర తను చూస్తున్న పెళ్లి కార్డుని తీసుకొని తన రూమ్లోకి వెళ్తుంది. పెళ్లి కార్డులో గగన్ పక్కన భూమిని చూసి, ఒసే భూమి, నా బావ పక్కన నేను ఉండాలి, నువ్వు ఉండటమేంటే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎక్కడైనా సరే నా బావ పక్కన నేనే ఉండాలి అని చెప్పి పెళ్లి కార్డులో భూమి ఫోటో దగ్గర నక్షత్ర తన ఫోటోని అతికిస్తుంది. ఇదంతా కూడా చెర్రీ చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. నక్షత్ర, మా అన్నయ్య పక్కన భూమి ఫోటో బదులు నీ ఫోటో అతికిస్తావా, నీ సంగతి చెప్తా అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే నక్షత్రను అపూర్వ నక్షత్ర నక్షత్ర అని చెప్పి పిలుస్తూ ఉంటే నక్షత్ర ఆ పెళ్లి కార్డుని అక్కడే వదిలేసి అపూర్వ దగ్గరకు వస్తుంది. ఏంటి మమ్మీ పిలిచావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. భూమి గగన్ల పెళ్లి కదా, ఎక్కువ సమయం లేదని చెప్పి బట్టలు అమ్మే వాళ్ళను ఇంటికే రమ్మని ఫోన్ చేశాము, వాళ్ళు వస్తున్నారు, నీకు నచ్చిన డ్రెస్ నువ్వు తీసుకో అని చెప్పి అపూర్వ నక్షత్రకు చెప్తూ ఉంటుంది. మమ్మీ నీకు పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అరవకే, గుంపులో గోవిందా అన్నట్టుగా ఉండాలి, లేకపోతే మనపై ఆ భూమికి అనుమానం వస్తుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక నక్షత్ర ఏం మాట్లాడదు. నక్షత్ర ఇలా రాగానే చెర్రీ నక్షత్ర రూమ్లోకి వెళ్ళి గగన్ ఫోటో దగ్గర చెర్రీ ఫోటోని అతికిస్తాడు. ఇక ఏమీ తెలియనట్టు ఆ పెళ్లి కార్డుని అక్కడే పెట్టి మెల్లగా రూమ్లో నుంచి బయటకు వస్తాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. ఇంట్లో అప్పుడే పెళ్లి హడావుడి మొదలైనట్టుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అవును కృష్ణప్రసాద్, ఇప్పుడే పెళ్లి కార్డులు కూడా వచ్చాయి. చెర్రీ చెర్రీ వెళ్ళి పెళ్లి శుభలేఖ ఒకటి తీసుకురా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నేను చిన్న పనిలో ఉన్న మాయ అని చెప్పి చెర్రీ చెప్తాడు. నేను వెళ్ళి తీసుకొస్తాను అల్లుడు గారు అని చెప్పి గోరింటాకు అంటుంది. గోరింటాకు వెళ్తూ ఉంటుంది. అదే సమయంలో నక్షత్ర రూమ్లో పెళ్లి కార్డు కనిపిస్తూ ఉంటుంది. అల్లుడు గారు అడిగింది పెళ్లి కార్డే కదా, నక్షత్ర రూమ్లో ఉంది, అది తీసుకొస్తే సరిపోతుంది కదా అని చెప్పి గోరింటాకు వెళ్ళి నక్షత్ర రూమ్లో ఉన్న పెళ్లి కార్డు తీసుకొచ్చి శరత్చంద్రకి ఇస్తుంది. శరత్చంద్ర పెళ్లి కార్డు తీసుకుని కృష్ణప్రసాద్ మీరాల దగ్గరకు వెళ్ళి, నా కూతురు భూమి పెళ్లి మొదటి శుభలేఖ నా చెల్లెలు నీకు ఇవ్వాలనుకుంటున్నాను కేపీ, తీసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. అల్లుడు గారు శుభలేఖను ఎలాగూ మీ బావమరిది చెల్లెలకు ఇస్తున్నారు కదా, అందులో ఏమి రాసిందో ఒక్కసారి చూడండి అని చెప్పి గోరింటాకు అంటుంది. ఇక దాంతో శరత్చంద్ర పెళ్లి కార్డుని ఓపెన్ చేస్తాడు. ఒక్కసారి షాక్ అవుతాడు. నక్షత్ర నక్షత్ర అని చెప్పి కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఏంటి డాడీ అని చెప్పి నక్షత్ర కిందికి వస్తుంది. ఇందులో ఏం చేశావో తెలిసి కూడా ఏంటి డాడీ అని అడుగుతున్నావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక నక్షత్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఏముందన్నయ్య అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. నువ్వే చూడమ్మా అని చెప్పి శరత్చంద్ర పెళ్లి కార్డుని మీరాకి చూపిస్తాడు. గగన్ ఫోటో దగ్గర చెర్రీ ఫోటో, భూమి ఫోటో దగ్గర నక్షత్ర ఫోటో ఉంటుంది. అది చూసి మీరా సంతోషపడుతూ ఉంటుంది. మన ఇంట్లో పిల్లలే కాబట్టి మన కళ్ళ ముందే ఉంటారు, వాళ్ళు కోరుకున్న విధంగా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా పెళ్లి శుభలేఖలో ఉన్న చెర్రీ ఫోటోని చూసి షాక్ అవుతారు. ఇక చెర్రీ భూమి వైపు చూసి ఇదంతా నేనే చేశాను అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.